నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి చిట్కా చెప్పబోతున్నానండి. perugu తోడుకోవడానికి అనమాట. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు అసలు తోడుకోదు కదా perugu, అందుకోసం అనమాట మంచి చిట్కా చెప్పబోతున్నాను. ఇక్కడ గోరువెచ్చని పాలు అనేది తీసుకుంటున్నానండి. అందులో రెండు స్పూన్ల perugu అనేది వేసేసుకుంటున్నానండి. అలాగే దాంట్లో ఒక పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కాకపోయినా ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు అనమాట. పాలు అనేవి ఎక్కువగా వేడిగాను ఉండకూడదు, అలానే చల్లగాను ఉండకూడదు అనమాట. అలా ఉంటే తోడుకోదండి. ఇప్పుడు మూత పెట్టేసేసుకుందాము. అలా పచ్చిమిర్చి ఎండుమిర్చి వేయడం వల్ల కూడా తోడుకుంటుంది అనమాట. ఇప్పుడు ఆ తోడు పెట్టుకున్న ఆ గిన్నెని తీసుకొని ఇంకొక పెద్ద దబరలో పెట్టేసుకుంటున్నానండి. లేకపోతే ఒక ప్రెషర్ కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, మందంగా ఉంటుంది కదా, దాంట్లో టెంపరేచర్ అనేది మెయింటైన్ అవుతుంది అనమాట. ఈ ఎలా సరిపోయేలా ఫిక్స్ అయ్యేలా చూసుకోవాలి మనము. ఆ బౌల్ని ఇంకొక పెద్ద దాంట్లో పెట్టేసుకున్నారంటే ఫిక్స్ అవ్వాలి. ఎలా పెట్టేసుకున్నారంటే ఎంత చల్లగా ఉన్నా సరే వాతావరణం అనేది మీకు perugu అనేది తోడుకుంటుంది అనమాట. పాలుగా అలాగే ఉండిపోదు. పచ్చిమిర్చి వేసాం కనుక తోడుకుంటుంది. ఇలా టెంపరేచర్ మెయింటైన్ చేసేలాగా వేరే గిన్నెలో పెడితే పచ్చిమిర్చి లేకపోయినా కూడా తోడుకుంటుంది. ఇంకా డౌట్ లేకుండా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకొక మెథడ్ వచ్చేసి ఏదో ఒక కార్డ్బోర్డ్, ఒక అట్టముక్క లాంటివి తీసుకొని కాగితాలతో చేసిన అట్టముక్క తీసేసుకొని దానిపైన ఈ తోడు పెట్టుకున్న గిన్నెని పెట్టుకోవాలన్నమాట. ఆ గిన్నెని పెట్టేసుకొని ఆ పైన చుట్టూతో మనం టవల్తో కవర్ చేసుకోవాలండి. చుట్టూ కవర్ అవ్వాలన్నమాట ఆ బౌల్ అంతా కూడా. అలా ఉన్నప్పుడు టెంపరేచర్ అనేది మెయింటైన్ అయ్యి మంచిగా తోడుకుంటుంది అనమాట perugu అనేది. ఇలా చేయొచ్చండి మీరు. ఇలా చేశారంటే పాలు పాలుగా ఉండకుండా అలాగే తోడుకుంటుంది అనమాట. నేనైతే ఎప్పుడూ కూడా ఇలా ప్రెషర్ కుక్కర్లోనో పెద్ద దబర్లోనో పెట్టేసుకుంటున్నానండి. చూడండి, నెక్స్ట్ డేకి నాకు మంచిగా తోడుకుపోయింది. చూడండి perugu గడ్డగా ఎలా అయిందో. ఇలా చేయాలి అంటే మాత్రం మీరు నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి. మీరు ఈ చిట్కా పాటించండి. perugu అనేది తోడుకోదు, తోడుకోవట్లేదనే సమస్య ఉండదండి. మరిన్ని మంచి చిట్కాలు మీతో షేర్ చేసుకుంటానండి. మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగపడితే ఒక కామెంట్ చేయండి. Thank you.